కెవిఆర్ టీడీపీ దినేష్ రెడ్డి పీఎం. ఓటమి భయంతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గాలలో ఉండే ఇన్ఛార్జీలను కూడా మార్చే పరిస్థితి ఏర్పడిందని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి అన్నారు. కోవూరులోని నష్టపోయిన రైతులకు నష్టపరిహారం వెంటనే ప్రభుత్వం అందించాలని అన్నారు. కోవూరు టీడీపీ కార్యాలయంలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన దినేష్ రెడ్డి తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన రైతులను వెంటనే నష్టపరిహారం రాష్ట్ర ప్రభుత్వం అందించాలని పేర్కొన్న ఆయన సబ్సిడీలో విత్తనాలు ఇస్తామని అవి కూడా చేరలేని పరిస్థితులున్నాయన్నారు. ఓటమి భయంతో జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గ ఇన్ఛార్జీలోనే మార్చేస్తున్నారని అన్నారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ జెండా ఎగరవేస్తుందని, నారా లోకేష్ యువగళం విశాఖపట్నంలో ముగింపు సభకు ప్రతి ఒక్క టీడీపీ జనసేన కార్యకర్తలు, నాయకులు హాజరై విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో టీడీపీ మండల అధ్యక్షుడు ఇంతా మల్లారెడ్డి, టీడీపీ నాయకులు పెంచలయ్య, బాలరవి, చైతన్య, మహేష్, వెంకటేశ్వర్లు, వెంకటరమణమ్మ, జహంగీర్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఇప్పటికే మనం చూసాం, మీచౌంగ్ తుఫాన్ ఉధృతంగా మన తీరాన్ని దాటి ముందుకు వెళ్ళిపోయిన వైనం, పంట పొలాలు అన్నీ కూడా తీవ్రంగా నష్టపోయాయి. వాటిని మేము పరిశీలించి ప్రధానంగా విడవలూరు మండలం, అలానే ఇందుకూరుపేట, కొద్ది భాగం కోవూరులో, అలానే బుచ్చిరెడ్డిపాలెంలో, కొడవలూరు మండలంలో బాగా డ్యామేజ్ జరిగింది. రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు కొంతమంది నార్లు వేసుకున్నారు, కొంతమంది నాట్లు వేశారు, కొంతమంది పైర్లు కూడా రావడం జరిగింది. అయితే అధికారులు ఎవరు కూడా ఇప్పటి వరకు వచ్చి ఇంత నష్టం మీకు కలిగిస్తామని చెప్పి ఎవరు కూడా రాసుకెళ్ళలేదు అని చెప్పి రైతులందరూ కూడా చెప్పడం జరుగుతుంది. కేవలం కొంతమందికి మేము సబ్సిడీలో విత్తనాలు ఇస్తాము అని చెప్పి చెప్పారు. కానీ ఇప్పటివరకు కూడా ఎవరు కూడా కొంతమందికి వచ్చినాయని చెప్పన్నారు, కొంతమందికి ఇంకా కూడా ఆ విత్తనాలు రాలేదని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ కోవూరు మండలంలో చూస్తే ఇప్పటికే 2000 బస్తాల పైన విత్తనాలు వచ్చాయి. ఇక్కడ అంత అవసరం లేదు. ఇక్కడ ప్రధానంగా మనకి కోవూరు పట్టణం చుట్టుపక్కల ఉన్న పొలాలు ఎక్కువ మంది వేయలేదు, ఇంకా నార్లు ఎవరు వేయలేదు. నార్లు వేశారు కానీ అవన్నీ ఏమి పెద్దగా డ్యామేజ్ కాలేదు. వేగూరు, అలానే మనకి లేగుంటపాడు, అలానే చెల్లోపాలెము, ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న రైతులు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. వాళ్ళకి అవసరమైన విత్తనాలు ఇవ్వాలి. కానీ 2000 బస్తాలు ఇచ్చారు, కానీ అవన్నీ రైతులకు అందలేదు. చాలా 2000 బస్తాల్లో కేవలం 300-400 బస్తాలు మాత్రం ఇప్పటికే పంచారని చెప్పి చెప్పడం జరుగుతుంది. మిగిలిన 1600 బస్తాలు విత్తనాలు ఇంకా కూడా పంచలేదని చెప్పి రైతులందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఇవాళ మీకు పంట నష్టపోయిన రైతు ఇప్పటికే 10,000 నుంచి 15,000 రూపాయలు ఆయన ఖర్చు పెట్టాడు. మళ్ళీ దుక్కి దున్నాలి, దానికయ్యే ఖర్చు అదనంగా అవుతుంది. ఎంత నష్టపరిహారం ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు కూడా ఇంకా కూడా అనౌన్స్ చేయలేదు. కేంద్రం నుంచి కొన్ని బృందం వచ్చింది, పరిశీలించి వెళ్ళారు. కానీ ఎక్కడ కూడా ఇప్పటి వరకు నష్టపరిహారాన్ని ఇంకా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా అందించడం జరగలేదు. మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్న రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఒక పక్కన ఉజ్జాయి పంటలు కానివ్వండి, అరటి పంటలు కానివ్వండి, కమర్షియల్ క్రాప్స్ కానివ్వండి, అవి డ్యామేజ్ అయినాయి. వరి రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. మీరు అక్కడ రైతు ఎంత ఖర్చు పెట్టారు, వరికి ఎంత ఖర్చు పెట్టారు, అలానే కమర్షియల్ క్రాప్స్కి ఎంత ఖర్చు పెట్టారు అని ఒక దర్యాప్తు చేసి మీరు వెంటనే ఆ రైతుకి ఆదుకోవాలని చెప్పి కనీసము ఆయన నష్టపోయిన దాంట్లో 60-70% అయినా ప్రభుత్వం భరాయించాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలానే వరి రైతులకి 30,000 రూపాయలు కనీసము ప్రతి ఎకరానికి ఇవ్వాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలానే ఇంకా వివిధ పంటలు ఉన్నాయి, డ్యామేజ్ అయిన పంటలు, ఇవన్నింటి కూడా ఎస్టిమేట్ చేసి వెంటనే ప్రభుత్వము వాళ్ళకి నష్టపరిహారం కలిగించాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అసలు ముందుగా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పేంటంటే, గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో సమయంలో 2016 సంవత్సరం తర్వాత కేంద్రం ఒక పాలసీ తీసుకొచ్చింది, ఈ క్రాప్ పాలసీ. రైతులు ఎవరైనా కావాలంటే వాళ్ళు స్వతంత్రంగా వాళ్ళని కట్టి ఆ క్రాప్ ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు. కానీ రైతులు యూజువల్గా కట్టరు కాబట్టి ప్రభుత్వమే ఈ క్రాప్ ఇన్సూరెన్స్ని కట్టి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అని చెప్పి పథకం పేరు. ఈ పథకం ద్వారా గతంలో మనము 16 లక్షల మంది రైతులకి మనం ఆ రోజున ఇన్సూరెన్స్ కట్టడం వల్ల మూడే కాలంలో మనం 33 లక్షల మంది రైతులకి వాళ్ళకి జరిగిన నష్టాన్ని మనము ఆ రోజున నష్టపరిహారం కల్పించగలిగాము ప్రభుత్వం ద్వారా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ 4 ఏళ్ల 9 నెలల కాలంలో అసలు ఈ బీమానే కట్టనే కట్టలేదు. ఆయన కట్టింది ఎంతమంది కంటే 16 లక్షల పైన రైతులు మన రాష్ట్రంలో ఉంటే ఆయన కట్టింది 16 మందికి కట్టింది. అది కూడా ఎంత కట్టారంటే 1600 రూపాయలు. ఆయనకు తెలుసు ఈ బీమా పథకం ఉందని, కానీ కేవలం ఆయన నిర్లక్ష్యం ద్వారా వల్ల ఇవాళ రైతులకి క్రాప్ ఇన్సూరెన్స్ కట్టలేదు. కట్టకపోవడం వల్ల ఇవాళ ఇట్లాంటి విపత్తు జరిగినప్పుడు రైతుకి జరిగిన పూర్తి నష్టము కేంద్ర ప్రభుత్వమే కట్టే వైనం ఉండింది. కానీ ఈయన కట్టకపోవడం వల్ల ఇవాళ తీవ్రంగా రైతాంగం అందరూ కూడా నష్టపోతున్నారు. వెంటనే ఈ భారం అంతా కూడా రైతుల మీద ఎటువంటి భారం లేకుండా ఈ భారం అంతా కూడా ఈ మన రాష్ట్ర ప్రభుత్వమే భరాయించాలి. అలానే రైతులకి మీరు సబ్సిడీలో విత్తనాలు ఇస్తామని చెప్పారు. మీ ఎవరైతే ఈ మీరు ఇచ్చారో అవి ఎవరికి చేరాయి, ఎవరు రైతులకి ఏ రైతుకి ఇచ్చారు అని కంప్లీట్గా దీన్ని రికార్డ్ చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇలా ఇన్ఛార్జీల్ని దాదాపు చాలా మంది ఇన్ఛార్జీల్ని అటు ఇటు షఫుల్ చేస్తారని చెప్పి అన్నాడు. అంటే ఒక దగ్గర అక్రమాలు చేసి భూదందాలు చేసి లేఅవుట్లు కమిషన్లు పొంది అక్కడున్న సహజ వనరులన్నీ కూడా దోచేసి అక్కడ ప్రజలకి ఏం చేయలేదు. అందుకని అతని మీద బాగా తీవ్రంగా ప్రజల్లో వ్యతిరేకత వచ్చేసిందని చెప్పి అతను తీసుకెళ్ళి ఇంకో దగ్గర వేస్తారు. బుద్ధి ఎక్కడైనా మారుతుందా చెప్పండి? అతను చేసేదైతే మారదు, మనిషిని మార్చట్లేదు. కేవలం అతను తీసుకెళ్ళి ఒక నియోజకవర్గం వేస్తారంట, ఇతను తీసుకొచ్చి ఇంకో నియోజకవర్గం వేస్తారంట. జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం కానిది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. ఇవాళ మీ ఎమ్మెల్యేలు కాదు, ఎమ్మెల్యేలు వాళ్ళు చేసే దందాలన్నీ వాళ్ళు చేస్తున్నారు, కానీ రాష్ట్ర ప్రభుత్వమే పూర్తిగా వైఫల్యం చెందింది. ఎంతో మంది ప్రజలు చెప్తున్నారు, మేము ఎంతో మంది ముఖ్యమంత్రులు చూసాము.
వెనక్కి కొంచెం తల అట్లనా?
ప్రజలైతే ఫిక్స్ అయిపోయి ఉన్నారు. ఎటువంటి పరిస్థితుల్లో.